కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, వ్యయ స్థానంలో కేతుగ్రహ సంచారము, లాభస్థానంలో రవి బుధగ్రహ సంచారము, దశమ స్థానంలో గురుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా ఉంటాయి. కానీ మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు కాస్తంత ఆలస్యమయ్యే అవకాశాలే ఎక్కువగా ఏర్పడతాయి. కార్యాలయంలో మీకు గుర్తింపుకు వచ్చినటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆఖరి ఇంటర్వ్యూ లెవెల్ వరకు చేరుకున్నప్పటికీ రావాల్సినటువంటి శుభవార్త మాత్రం ఆలస్యంగా అందే అవకాశం ఉంటుంది. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని వస్తువుల పట్ల, కొంతమంది వ్యక్తుల పట్ల ఎక్కువగా గత స్మృతులతోనే బాధపడే అవకాశం ఉంటుంది. ఆ బంధాలను ఉంచుకోవాలన్నా ఉంచుకోలేరు, తెంచుకోవాలనుకున్నా తెంచుకోలేరు. ఈ రకమైనటువంటి మానసిక సంఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలనే ఎక్కువగా తీసుకోవటము, రిస్క్ తీసుకొని వాటిని అమలు పరచడము ఈ నేపథ్యంలో కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరము. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు సహజ సిద్ధమైనటువంటి అంశాల పట్ల మీరు మక్కువ కనబరచగలిగితే అన్ని విధాలా శ్రేయస్కరం. ఆర్టిఫిషియల్ వస్తువులు ఎప్పటికైనా ఇబ్బందే. సైడ్ ఎఫెక్ట్స్ ద్వారా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నటువంటి కేతువు ద్వారా మీకు ప్రతి ఒక్క చిన్న సమస్య కూడా చాలా పెద్దగా మారిపోవడము, చాలా ఎక్కువ ఇబ్బంది పెట్టడము, ఈ రకమైనటువంటి పరిణామాలే ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. సంగీత సాధనాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సంగీతం నేర్చుకోవాలి, కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ని నేర్చుకోవాలి, తద్వారా ప్రయత్నాలు చెయ్యాలి, కొద్దిగైనా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఏదో ఒక రూపాయి అయినా ఏదన్నా ఒక రూపాయి సంపాదించలేకపోతానా, మనం ప్రయత్నం చేద్దాము నా ఆలోచనలు ఏర్పడతాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. గృహోపకరణాలను కొనుగోలు చేయగలుగుతారు. కొన్ని చిన్న చిన్న విషయాల ద్వారా మానసిక ఊరట కలిగి ఉంటారు. ఇవి ప్రధానంగా సంతానానికి సంబంధించిన అంశాలలో ఈ ఊరట ఏర్పడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఎంతగానో శ్రమించి మంచి విజయాలను సాధించగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు గౌరీదేవి అమ్మవారి స్తోత్రాన్ని పఠించండి. ప్రతి శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు ఈ మాసంలో ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. రుణ సంబంధమైనటువంటి అంశాల రీత్యా పురోగతి ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.